శౌర్య విషయంలో పారిజాతం చేసిన కుట్రను బయటపెట్టి పారిజాతాన్ని ఇంట్లో నుండి బయట గెంటేయించిన దీప. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేసేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా పారిజాతం చెప్పిన మాటలన్నిటినీ తన మనసులో పెట్టుకుంటుంది శౌర్య. శౌర్యకి ఏం చేయాలో అర్థం కాదు. స్కూల్ బస్ ఎక్కిన దగ్గర నుంచి క్లాస్లో కూడా అదే ఆలోచిస్తూ ఉంటుంది. మా అమ్మకిప్పుడు ఇంకొక పాప పుడితే నన్ను పూర్తిగా పట్టించుకోవడం మానేస్తారు అని చెప్పేసి జోగ్రాని చెప్పింది. కాబట్టి ఆ పాప పుట్టనివ్వకుండా చేద్దామంటే అమ్మ చాలా బాధపడుతుంది. ఏం చేయాలి ఇప్పుడు నేను అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆలోచించుకుంటున్న శౌర్యకి ఒక ఆలోచన అయితే వస్తుంది. నేను అమ్మ నాన్నకు దూరంగా వెళ్ళిపోవాలి. నేను ఇక్కడ కాకుండా ఇంకెక్కడికైనా వాళ్ళకి దూరంగా వెళ్ళిపోతే అమ్మా నాన్న హ్యాపీగా ఉంటారు, వాళ్ళకు పుట్టబోయే బిడ్డతో వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఆలోచించుకొని నేను ఇదే చెయ్యాలి అనుకొని ఇంకా క్లాస్ రూమ్లో ఉండి అయితే బయటికి వెళ్ళిపోతుంది. అప్పటికి సెక్యూరిటీ అడుగుతూనే ఉంటాడు, శౌర్య ఎక్కడికి వెళ్తున్నావమ్మా, మీ మమ్మీ డాడీ వస్తే మేము చెప్పాలి కదా అని చెప్పేసి చెప్తే వాళ్ళకి లెటర్ అయితే రాసేసి ఇచ్చి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది శౌర్య. స్కూల్ బస్ వచ్చే టైం అయింది, వెళ్ళి తీసుకురారా శౌర్యని అని చెప్పేసి కాంచన చెప్పేసరికి కార్తీక్ స్కూల్ బస్ కోసం వెళ్తాడు. కానీ బస్సు ఆగకుండా వెళ్ళిపోతుంది. ఇదేంటి స్కూల్ బస్ ఆగలేదు, శౌర్య దిగాలి కదా బస్సులోంచి అని చెప్పేసి ఇంకా స్కూల్ బస్ని క్రాస్ చేసి డ్రైవర్ని అయితే అడుగుతాడు కార్తీక్. అడిగితే డ్రైవర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, శౌర్య క్లాస్లో లేదండి, శౌర్య మధ్యాహ్నమే క్లాస్లోండి బయటికి వెళ్ళిపోయింది, స్కూల్లో అయితే లేదు, అందుకే నేను ఎక్కించుకుని రాలేదు అని చెప్పేసి చెప్పడంతో కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి స్కూల్లో లేకపోవడం ఏంటి, శౌర్య ఎక్కడికి వెళ్ళింది, ఒకవేళ తాత వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందా, వెళితే చెప్పే వెళ్ళిద్దే, ఒకవేళ దశరథ మావయ్య తీసుకుని వెళ్ళినా సరే చెప్పి తీసుకుని వెళ్తాడే, లేదంటే ఫోన్ అయినా చేస్తాడే, మరి శౌర్య ఎక్కడికి వెళ్ళింది, ఒకసారి అక్కడ సెక్యూరిటీని అడుగుదాం అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే సెక్యూరిటీ దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా హడావిడిగా కార్తీక్ బయలుదేరి ఇంకా స్కూల్ దగ్గర ఉన్న సెక్యూరిటీ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి అడగగానే, సార్ నేను ఆల్రెడీ అడిగాను పాపని, మీకు ఈ లెటర్ ఇచ్చి ఇవ్వమని చెప్పింది, మా మమ్మీ డాడీ ఎవరైనా వస్తే నా కోసం ఈ లెటర్ ఇవ్వండి అని చెప్పేసి పాప స్కూల్ నుండి వెళ్ళిపోయింది అని చెప్పగానే కార్తీక్ కంగారు పడుతూ కళ్ళంటే నీళ్లు పెట్టుకొని ఆ లెటర్ అయితే చదువుతాడు. ఆ లెటర్లో, నాన్న నేను మీకు అడ్డుగా ఉన్నానని తెలిసింది, నా నేనంటే మీ ఎవరికీ కూడా ఇష్టం లేదు, నాన్నమ్మ సున్నుండలు పెట్టలేదు, నన్ను దగ్గరకు తీసుకోలేదు, నాకు పారిజాతం చెప్పింది, జోగ్రాని ఏమని చెప్పిందంటే మీకు పాప పుట్టబోతుంది, ఇంకా పాప పుడితే నన్ను శాంతం పట్టించుకోరని, మీ ప్రేమ ఇంకా పాపకే ఉంటుందని, నన్ను సరిగ్గా చూసుకోరు అని, నేను అడ్డు తొలగిపోవాలి అని జోగ్రాని చెప్పింది. కాబట్టి మీరు సంతోషంగా ఉండడమే కావాలి నాన్న నాకు, అమ్మని నువ్వు జాగ్రత్తగా చూసుకో, పుట్టబోయే పాపను కూడా జాగ్రత్తగా చూసుకొని మీ అందరూ హ్యాపీగా ఉండండి. నేనైతే వెళ్ళిపోతున్నాను, నాకు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియడం లేదు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి I miss you daddy అని చెప్పేసి దాని మీద రాయడంతో ఒక్కసారిగా కళ్ళంటే నీళ్లు పెట్టుకుంటాడు కార్తీక్. ఆ లెటర్ని చూసి ఏం చేయాలో అర్థం కాక ఇంకా చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటాడు. పాప ఫోటో చూయించి ఎవరిని అడిగినా సరే అందరూ కూడా తెలీదు తెలీదు అని చెప్పడంతో ఇంకా ఇంటికైతే బయలుదేరి వస్తాడు. రాగానే బావా శౌర్యం తీసుకురాలేదేంటి, బయట ఎక్కడైనా ఉందా, దాగుడు మూతలు ఆడుతుందా నాతో అని చెప్పేసి దీప అడుగుతూ ఉంటుంది. దీప నీకేం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. మార్నింగే నువ్వు అనారోగ్యం నుండి కోలుకున్నావు. ఈ పరిస్థితుల్లో ఈ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి ఈ లెటర్ చదువు నీకే అర్థమవుతుంది అని చెప్పేసి దీపకి లెటర్ అయితే ఇస్తాడు కార్తీక్. ఇవ్వడంతో ఇంకా దీప లెటర్ చూసి ఒక్కసారిగా లెటర్ని కింద పడేసి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది దీప, ఏమైంది అని చెప్పేసి కాంచన అలాగే అనసూయ అడుగుతూ ఉంటారు. ఏమైందే చెప్పకుండా అలా ఏడుస్తావేంటే, శౌర్యకేమైనా అయ్యిందా అని చెప్పేసి అనసూయ అడుగుతూ ఉంటుంది. ఇంకా కోపంతో లేచి కళ్ళు తుడుచుకొని బావా పద, ఇప్పుడే మనం తాత వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఇద్దరు కూడా హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. చెప్పండిరా కార్తీక్ ఏమైంది ఇప్పటికైనా చెప్పండి అని చెప్పేసి కాంచన అడుగుతూ ఉన్నప్పటికీ కూడా ఏమీ మాట్లాడకుండా అమ్మ మేము ఇప్పుడే వస్తాము, శౌర్యకైతే ఏమీ కాలేదు, శౌర్య క్షేమంగానే ఉంది, మీరైతే జాగ్రత్తగా ఉండండి, ఏమీ ఆలోచించొద్దు అని చెప్పేసి చెప్పి అక్కడి నుండి కార్తీక్ దీప అయితే బయలుదేరతారు. కార్తీక్ దీప బయలుదేరి హడావిడిగా శివనారాయణ ఇంటికి అయితే వెళ్తారు. వెళ్ళడంతో ఏంట్రా కార్తీక్ మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, అయినా నిన్ను దీప దగ్గర ఉండమని చెప్పాను కదా, నువ్వెందుకు వచ్చావు మళ్ళీ దీపను వదిలేసి అని చెప్పడంతో అప్పుడే ఇంకా దీప కూడా కార్తీక్ వెనకాలే శివనారాయణ ఇంట్లో అడుగు పెడుతుంది. అది చూసి సుమిత్ర అడుగుతూ ఉంటుంది, ఏంటి దీప నీకు అసలే ఒంట్లో బాగోలేదు, డాక్టర్ గారేమో రెస్ట్ తీసుకోమని చెప్పారు, నువ్వేంటి ఇలా వచ్చావు, అయినా చెప్పిన మాట వినవు కదా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మా నేను పారిజాతం గారిని కలవడానికి వచ్చాను అని చెప్పడంతో ఇంకా అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి ఇంకా పారిజాతాన్ని అయితే పిలుస్తుంది. ఏంటి గుట్టగట్టు గుట్టగట్టుకుని వచ్చారేంటి వీళ్ళు, కార్తీక్ దీప ఇద్దరు ఇంత కోపంగా ఉన్నారేంటి, కొంపదీసి ఆ బుడ్డది నా గురించి చెప్పేసిందా ఏంటి అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉండగా ఈ లెటర్ ఏంటి చదవండి అని చెప్పేసి చదివి వినిపిస్తాడు కార్తీక్ అయితే. ఇంకా పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ లెటర్ చూసి శివనారాయణ పారిజాతం చంప పగలగొడతాడు. పారిజాతం ఏంటిది, నేను చాలాసార్లు ఎన్ని చేసినప్పటికీ కూడా నిన్ను ఊరుకున్నాను, కానీ ఈ విషయంలో ఊరుకోను. చంటిది అంటే నీకు ఇష్టం లేదన్న విషయం నాకు తెలుసు, కానీ వాళ్ళ అమ్మ నాన్న మీదే ఇలా లేనిపోని అన్ని నూరిపోస్తావా నువ్వు చంటిదానికి, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి పారిజాతం మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు. అది చూసిన జ్యోత్స్న అయితే, తాత నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, ఎవరో పనివాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని నువ్వు నీ భార్య అయిన గ్రానీని బయటికి తోసేస్తావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. జ్యోత్స్న నువ్వు నోరు మూసుకో, నువ్వు కలగజేసుకోవాల్సిన అవసరం ఇందులో లేదు అని చెప్పేసి జ్యోత్స్నకైతే చాలా గట్టిగా సమాధానం చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. ఇంకా పారిజాతం అయితే, ఏవండి నన్ను క్షమించండి, నేను కావాలని చేయలేదండి, చంటిదేదో బాధపడుతుందని అలా చెప్పానండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను ఇంట్లో నుండి తోసేయకండి అని చెప్పేసి పారిజాతం శివన్నారాయణ కాళ్ళు పట్టుకోబోతుంది. కానీ శివన్నారాయణ క్షమించడు. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వెన్నో చేసినప్పటికీ కూడా నేనేమీ మాట్లాడలేదు, కానీ ఒక పసిపిల్ల విషయంలో ఒక చంటిదానికి నువ్వు అలా నూరు పోసావంటే ఇంకా ఏమనాలి నిన్ను? అరే పదండి దశరథ, పద మనిద్దరం వెళ్ళి వెతుకుదాం. ఇప్పుడు గనక చంటిది దొరకలేదో నువ్వు ప్రాణాలతో ఉండవు, నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను, నీ వల్లే ఆ చంటిది ఇంట్లో ఉండి వెళ్ళిపోయింది అని చెప్పేసి నీ మీద నేనే స్వయంగా కేసు పెడతాను అని చెప్పేసి శివన్నారాయణ భయపెట్టడంతో నేను కూడా వస్తానండి, నేను కూడా వెతుకుతానండి అని చెప్పేసి యాక్షన్ చేస్తూ ఉంటుంది పారిజాతం. ఛీ ఆపు, ఎక్కడికి నువ్వొచ్చేది, నువ్విక్కడే ఉండు, బయటే ఉండు, ఇంట్లోకి అడుగు పెట్టావంటే మాత్రం చంపేస్తాను అని చెప్పి శివన్నారాయణ చెప్పి అక్కడి నుండి అయితే దశరథ అలాగే కార్తీక్ను తీసుకుని వెళ్తాడు. దీప మాత్రం కుర్చీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. పారిజాతం గారు, నేను మీకు ఏం అన్యాయం చేశామని నన్ను నా కూతుర్ని విడదీద్దామని చూస్తున్నారు అని చెప్పేసి దీప ఏడుస్తూ ఉంటే, దీప ఏడవకమ్మా, నువ్వు ఈ టైంలో ఏడవకూడదు, కడుపులో ఉన్న బేబీ బాధపడుతుంది, నువ్వు బాధపడితే బేబీ కూడా లోపల బాధపడుతుంది, కాబట్టి నువ్వు ఈ క్షణంలో నువ్వు ఏడవకూడదు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో దీప ఈ విధంగా ఏడుస్తూ ఉంటే అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా వెతుకుతూ వెళుతూ ఉండగా దశరథకైతే శౌర్య అయితే కనిపిస్తుంది. ఒక రోడ్డు మీద పక్కన బల్ల మీద కూర్చుని ఉంటుంది శౌర్య. నాన్న శౌర్య అదిగో, కార్తీక్ శౌర్య అదిగోరా అని చెప్పేసి పరిగెత్తుకుంటా వెళ్ళి శౌర్యను తీసుకుని ఇంటికైతే వస్తారు. శౌర్య శౌర్య అయితే ఇంకా ముద్దుల తాత నాన్న అని చెప్పేసి తాత అని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని చూసి పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇలా చేశావు అని చెప్పేసి కార్తీక్ అడిగితే, డాడీ నేనంటే మీకు ఇష్టం లేదంట, అందుకే మీకు దూరంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారని నేను ఇలా చేశాను, నాకైతే చాలా భయంగా ఉంది, ఎవరు నన్ను చూడట్లేదు, నాకు బాగా ఆకలేస్తుంది, ఎవరు కూడా నాకు అన్నం పెట్టట్లేదు అని చెప్పేసి శౌర్య అయితే ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ అయితే తన గుండెలకు హత్తుకుంటాడు శౌర్యని. ఈ విధంగా జరుగుతూ ఉంటే ఇంకా శౌర్యని తీసుకుని ఇంటికైతే వస్తాడు కార్తీక్. శౌర్యని చూడగానే దీప అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దీపని దీప శౌర్యని ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ తన కూతుర్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళని చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతాయి. ఈ విధంగా జ్యోత్స్న జ్యోత్స్న కాకుండా పారిజాతం అయితే శౌర్య విషయంలో చేసిన కుట్రని దీప కార్తీక్ బయట పెట్టించి పారిజాతాన్ని అయితే ఇంట్లోండి బయటికి గెంటేయిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.